ఇది తిరుగుతూ ఉంటుంది. అక్కడేమో స్టాండ్ ఒకలాగే ఉంటుంది ఈ స్టాండు. కానీ మనకేమనిపిస్తుంది అంటే ఏదో భూగోళం తిరుగుతున్నట్టు ఉంటుంది
మనం అలా
అనిపిస్తుంది, అంతే.
మనం మామూలుగా నార్మల్గా
ఇప్పుడు మీరు బయట ఉన్నారు, ఏం కాలే చూడండి.
లోపలికి వస్తే అట్ట కాదుగా, మనం అట్లే చూస్తాను కాదుగా, అది తిరిగినట్టు అనిపిస్తుంది. మనం మామూలుగా
అంటే ఇది మనం మామూలుగా ఉన్నా కానీ మనం తిరుగుతున్నట్టు అనిపించడమే ఈ యొక్క గేమ్ స్టైలు. ఇది మీకు ఎన్టీఆర్ గార్డెన్స్లో ఉంటుంది. ఓ 2 నిమిషాలు దీనిలో తిరగవచ్చు అని చెప్తారు వాళ్ళు. ఇది కింద అదో అదో అది తిరుగుతుంది చూసారా, అదో ఇది తిరుగుతుంది, అదో ఇది తిరుగుతుంది, అదో ఏదో మనమే తిరుగుతున్నట్టు ఉంటుంది కానీ మనం తిరగం. ఇదో ఇది తిరుగుతూ ఉంటుంది, అదే దీని స్టైల్. అవు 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 చాలామంది వస్తున్నారు పోతున్నారు, కానీ చాలా చిన్నది ఇది వండర్లాతో పోల్చుకుంటే కదా. అది సంగతి.